ఇక ఎనర్జెటిక్ హీరో రామ్ పోతినేని నుండి వస్తున్న నెక్స్ట్ ప్రాజెక్ట్ డబుల్ ఇస్మార్ట్. ఇక ఈ మూవీ ఇస్మార్ట్ శంకర్ కి సీక్వెల్. ఇక ఈ మూవీలో కావ్య థాపర్ హీరోయిన్ గా నటిస్తూ ఉండగా బాలీవుడ్ ఒకప్పటి అగ్ర హీరో సంజయ్ దత్ నెగటివ్ రోల్లో కనిపించనున్నాడు. ఇక ఈ మూవీకి పూరి జగన్నాథ్ దర్శకుడు. ఇక దాదాపు ఐదేళ్ల గ్యాప్ తర్వాత పూరి జగన్నాథ్ రామ్ పోతినేని కాంబోలో వస్తున్న చిత్రం ఇది. ఇక తాజాగా ఈ మూవీ టీజర్ విడుదలై అందరినీ ఆకట్టుకున్న సంగతి తెలిసిందే. ఇక ప్రస్తుతం ఈ మూవీ శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఇక పాటలు మినహా షూటింగ్ పార్ట్ మొత్తం పూర్తి అయిందని తెలుస్తుంది. ఇక ఈ చిత్రానికి మణిశర్మ సంగీతం అందిస్తున్నాడు. ఇక పూరి కనెక్ట్స్ బ్యానర్ పై చార్మి కౌర్ పూరి జగన్నాథ్ నిర్మిస్తున్న ఈ చిత్రంపై ఇప్పటికే అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ డేట్ ఫిక్స్ అయింది. ఇక ఈ చిత్రాన్ని ఈ ఏడాది మార్చిలో రిలీజ్ చేయాలని అనుకున్నారు మేకర్స్. అయితే జూన్ లేకపోతే జూలైకు అంటూ నెలలు మారుతున్నాయి తప్ప అధికారిక ప్రకటన రాలేదు. ఇక తాజాగా ఈ సినిమా అఫీషియల్ డేట్ అనౌన్స్మెంట్ వచ్చేసింది. ఇక ఆగస్టు పదైదవ తేదీన ప్రపంచ వ్యాప్తంగా విడుదల చేయనున్నట్లు ప్రకటించారు మేకర్స్. ఇక ఈ మూవీలో రామ్ మరింత ఎనర్జెటిక్ గా కనిపించేలా చేశాడు పూరి జగన్నాథ్. ఈ యంగ్ హీరోను ఢీ కొట్టేందుకు పవర్ఫుల్ క్యారెక్టర్ ని డిజైన్ చేసి సంజయ్ దత్ ను రంగంలోకి దింపాడు. ఇక లైగర్ మూవీతో ఫ్లాప్ అందుకున్న ఈ దర్శకుడికి డబుల్ ఇస్మార్ట్ శంకర్ ఇప్పుడు కొట్టడం చాలా ముఖ్యం. ఇక ఇప్పుడు ఈ మూవీ రిలీజ్ డేట్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఇక ఆగస్టు పదహైదు స్వాతంత్రం దినోత్సవం నాడే ఈ మాస్ మూవీ రిలీజ్ కాబోతుంది. అయితే ఇప్పుడు ఇది కాదు సమస్య. తెలుగులో ప్రెస్టీజియస్ ప్రాజెక్టుగా భావిస్తున్న పుష్ప టూ ఆగస్టు పదైదవ తేదీన రిలీజ్ కాబోతుంది అని మేకర్స్ ఎప్పటి నుంచో ప్రకటించారు. ఇక ఈ మూవీ కూడా పుష్పకు సీక్వెల్ అన్న సంగతి తెలిసిందే. ఇక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కి ఈ మూవీతో పాన్ ఇండియా లెవెల్లో పేరొచ్చింది. ఈ చిత్రం కోసం దాదాపు రెండేళ్ల నుండి కష్టపడుతున్నాడు బన్నీ. అయితే ఇప్పుడు ఈ సినిమా షూటింగ్ ఆలస్యం అవుతుందని, సినిమా వాయిదా పడే అవకాశాలున్నాయని టాలీవుడ్ కోడై కూస్తుంది. కానీ మేకర్స్ నుండి ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు. దీంతో ఆగస్టు బరి నుండి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మూవీ తప్పుకుందని వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఇక దీనికి తోడు రామ్ పోతినేని నటిస్తున్న డబుల్ ఇస్మార్ట్ శంకర్ ఆగస్టు పదైదున రిలీజ్ కాబోతుంది అని అనౌన్స్మెంట్ చేయడంతో పుష్ప టూ వాయిదా పడింది అని వార్త నిజమేనని భావిస్తున్నారు. సో చూడాలి మరి ఆగస్టు పదైదవ తేదీన పుష్ప టూ రిలీజ్ అవుతుందా లేదా అన్నది.